శివం దుబేని team India lucky charm అంటారు కదా, అలాగే ఇప్పుడు రుతురాజ్ గైక్వాడ్ని టీమిండియా ఐరన్ లెగ్ అంటున్నారు కొంతమంది cricket fans.
Taste Daily. Taste the Daily.
South ఆఫ్రికాతో రెండో వన్డేలో Kohli తో పాటు సూపర్ సెంచరీ కొట్టి టీం స్కోర్ మూడు వందల యాభై ఎనిమిది పరుగుల వరకు చేర్చిన మ్యాచ్ మాత్రం ఓడిపోయింది ఇండియా. ఇదే అదనుగా ఫ్యాన్స్ గైక్వాడ్పై ట్రోల్ స్టార్ట్ చేశారు. మనోడు సెంచరీ కొట్టిన తర్వాత కూడా ఇంకా ఇండియా గెలుస్తుంది అని ఎలా అనుకుంటాం అంటూ సెటర్లు పేలుస్తున్నారు. నిజానికి ఇది గైక్వాడ్కి కెరీర్లో తొలి one day international century, Team India తరపున ఓవరాల్గా రెండో సెంచరీ. ఐపీఎల్లో కూడా సిఎస్కే తరపున రుతురాజ్ ఓ సెంచరీ చేశాడు. అయితే విచిత్రం ఏంటంటే మనోడు సెంచరీ కొట్టిన మూడు సార్లు టీం ఓడిపోయింది. బుధవారం సఫారీలపై ఎనభై మూడు బంతుల్లో నూట ఐదు రన్స్తో సెంచరీ చేశాడు రుతురాజ్. కానీ ఇండియా ఓడిపోయింది. వన్డేలో టీమిండియాపై చేస్ చేసిన టాప్ స్కోర్ ఇదే. అలాగే గతంలో రెండు వేల ఇరవై మూడులో గౌహతిలో ఆస్ట్రేలియాపై జరిగిన టీ ట్వంటీ మ్యాచ్లో కూడా గైక్వాడ్ ఏకంగా నూట ఇరవై మూడు పరుగులతో అద్భుతమైన సెంచరీ చేశాడు. ఇది ఇంటర్నేషనల్ క్రికెట్లో మనోడి ఫస్ట్ సెంచరీ. కానీ గ్లెన్ మ్యాక్స్వెల్ వీర బాదుడుతో సెంచరీ చేయడంతో ఆస్ట్రేలియా రెండు వందల ఇరవై మూడు పరుగుల టార్గెట్ని కూడా ఈజీగా చేస్ చేసేసింది అండ్ ఇండియాని ఓడించేసింది. ఇది టీ ట్వంటీ హిస్టరీలో టీమిండియాపై చేస్ చేసిన టాప్ స్కోర్. ఇక ఐపీఎల్లోనూ రాజస్థాన్పై రెండు వేల ఇరవై ఒకటిలో, లక్నోపై రెండు వేల ఇరవై నాలుగులో సెంచరీలు బాదాడు రుతురాజ్. కానీ విచిత్రంగా ఆ రెండు మ్యాచ్ల్లోనూ సిఎస్కే దారుణంగా ఓడిపోయింది. ఐపీఎల్ చరిత్రలో ఓ సిఎస్కే బ్యాటర్ సెంచరీ కొట్టి కూడా ఆ టీం ఓడిపోయిన రెండు మ్యాచ్లు ఇవే.
Taste Daily. Taste the Daily.
ఇవన్నీ చూపించి ఇప్పుడు గైక్వాడ్ని అన్నా నువ్వు సెంచరీ చెయ్యకే ప్లీజ్ అంటూ ట్రోలింగ్ చేస్తున్నారు కొంతమంది. మరి ఈ ట్రోలింగ్పై మీ ఒపీనియన్ ఏంటి?